జ్యోతిర్మయుడైన దేవుని సంగమా, దేవుని సమాజమా, దేవుని బిడ్డలారా, తేజోమయుడైన దేవుని కుమారుడైన యేసు క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంగమా, ఈరోజు దేవుని యొక్క దివ్యవాక్యమైన బైబిల్ గ్రంథముల నుండి ఒక సందేశం. ఈ యొక్క సందేశము యూట్యూబ్, ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ ద్వారా వింటున్న ప్రేక్షక ప్రపంచ ప్రేక్షక మహాశయులందరికీ జ్యోతిర్మయుడైన దేవుని నుండి ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ఈరోజు ఎంపిక చేసుకున్న వాక్య భాగము, దేవుడు అన్యులను ఎందుకు చంపమన్నాడు, వారితోని ఎందుకు స్నేహితం చేయమ చేయొద్దన్నాడు. క్రీస్తు పూర్వము పదిహేను వందల సంవత్సరాల నుండి దావీదు కాలము అంటే క్రీస్తు పూర్వము వెయ్యి, వెయ్యి యాభై, తొమ్మిది వందలు ఆ కాలం వరకు కూడా దేవుడు కఠినంగా వారికి ఆదేశాలను ఇచ్చాడు. ఎందుకు అనేక సందేశాన్ని మనం ఈ రోజున వింటున్నాం. ఈ యొక్క కార్యక్రమంలోనికి వెళ్లే ముందు చిన్న ప్రార్థన. అందరూ నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియా పరలోకపు తండ్రి, తండ్రి నాలో ఉంచిన ప్రతి మాట పిల్లలకు బోధిస్తున్నాను. తండ్రి ఉపదేశించుచుండగా నేను కుమారుడైన క్రీస్తు యొక్క శిలువ చాటున మరుగుపరిచి చెప్తున్న ప్రతి మాట నీ పిల్లలకు తండ్రి వారి నేర్చుకొంచుండగా, వారు వినుచుండగా వినగలిగే చెవులను గ్రహించే హృదయాన్ని తండ్రి ఆ ఆలోచించే ఆత్మజ్ఞానాన్ని దయచేయమని మా ప్రభును మీ ప్రియకుమారుడగు నజరేయుడగు యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి, ఆమేన్. అందరికీ షలోం, అందరికీ వందనాలు. ప్రియా దేవుని పిల్లలారా, ఈరోజు మనము ఎంపిక చేసుకున్న వాక్య భావ వాక్య భాగము, దేవుడు అన్యులను ఎందుకు చంపమన్నాడు, వారితోని ఎందుకు స్నేహితం చేయొద్దన్నాడు, అనేక విషయాల గురించి ఈ రోజున మనము నేర్చుకుంటున్నాం. ఈనాడు కొంతమంది హిందూ మతోన్మాదులు క్రైస్తవ బైబిల్పై బురద చల్లుతున్నారు. అనేక విషయాలపై వారు రాద్ధాంతం చేస్తున్నారు. ఏం విషయాలు అని అంటే, క్రైస్తవుల దేవుడైన యెహోవా అన్యజనులైన చుట్టుపక్కల ఉన్న అన్యజనులందరినీ కూడా చంపమన్నాడు, వారి యొక్క విగ్రహాలను పడగొట్టమన్నాడు, తుత్తునీలుగా చేయమన్నాడు.
వారిని బండకేసి కొట్టమన్నాడు, వారి కత్తులతోని నరకమన్నాడు, వారిని దేశంలో నుంచి వెళ్ళగొట్టాలన్నాడు, వారి ఉనికి లేకుండా చేయాలన్నాడు. అంత కక్ష ఎందుకు? అందరు దేవుని పిల్లలు కాదా? మరి ఎందుకు ఆ విధంగా చేయవలసి వచ్చింది? సమాధానం చెప్పండి అని కొంతమంది మత విద్వేషాలు రెచ్చగొడుతున్న మత ఛాందస వాదులకు హెచ్చరిక. ఏమని అని అంటే, దేవుడు తన ప్రజలకు మంచి సూక్తులను తెలియజేశాడు. దేవుడు యెహోవా ఇజ్రాయేలీలందరినీ కూడా తన ప్రజలుగా దేవుడు స్వీకరించి, తన రాజ్యంగా దేవుడు స్వీకరించి, మీరు పవిత్రంగా పరిశుద్ధంగా నా ముందు మీరు మంచి జీవితము, పరిశుద్ధమైన పవిత్రమైన నిష్కలంకమైన నిర్దోషమైన ఒక గొర్రె పిల్ల లాంటి స్వభావం కలిగి తన్ను తాను తగ్గించుకొని మీరు నా యందు మీరు జీవించాలి. నేనే మీకు రాజుగా, సంరక్షకునిగా, పోషకునిగా, అధిపతిగా, నాయకునిగా, రాజుగా మిమ్మలను ఒక సన్మార్గంలో నడిపించే ఒక దేవునిగా నేను మీ ముందుండి రాజుగా ఉండి మిమ్మల్ని నడిపిస్తాను. మీరు నా మాటలు మీరు వినాలి. మీరు నా మాటలు మీరు వింటే బ్రతుకుతారు మీరు అని దేవుడు మోషేను నియమించుకొని ఆ మోషే ద్వారా హెబ్రీలు ఎవరైతే ఉన్నారో దాదాపుగా ఇరవై లక్షల జనాంగము ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్న ఇజ్రాయిలీలు దేవునికి ప్రార్థన చేసినప్పుడు వారు బానిసత్వంలో ఉండి ఫరో యొక్క రాజు, ఫరో చక్రవర్తి అనే ఒక వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను ఇరవై లక్షల హెబ్రీలను చాలా హింస పెట్టి, బాధ పెట్టి, వారి ద్వారా కఠినమైన సేవ చేయించుకోవడం సేవ చేయించుకోవడము, బిల్డింగ్లు కట్టించుకోవడము, వారి తోటలను వారి తోటలను కాయడము, వారి తోటలను కావలసిన పనులు చేయించుకోవడం, వారి యొక్క గేదెలకు వారి యొక్క పశువులకు సేవ చేయించుకోవడం, వారి వారిని అందరినీ కూడా బానిసలుగా చూడడం, కట్టు బానిసలుగా చూడడం, ఒక పూట తిండి పెట్టి రెండు పూటలు ఎండబెట్టే విధంగా చేసేవాడు. అది మాత్రమే కాకుండా అతడు ఏ పని అయితే అప్పచెప్పాడో ఆ పని భారం కలిగిన పనిని అప్పచెప్పినప్పుడు ఆ భారం కలిగిన పనిని చేయలేని పరిస్థితులలో శరీరం అనుకూలించక అనారోగ్య పాలై చితికిలపడిన ఆ పరిస్థితులలో కూడా కొరడా పెట్టి కొట్టి కూడా ఆ పనులు చేయించుకునేవాడు ఆ యొక్క రాజు చక్రవర్తి ఫరో, ఐగుప్తు దేశం యొక్క ఫరో. వారికి ఉన్న బిల్డింగులు, వారికి ఉన్న ఇల్లులు, వారికి ఉన్న గోదాములు అన్నీ కూడా వారి బానిసలుగా మార్చుకొని వాళ్ళందరితో కూడా వెట్టి చాకరీ చేయించుకున్నాడు. ఈనాడున్న ఆ యొక్క ఈజిప్ట్లో ఉన్న పిరమిడ్లు కూడా ఆ రోజున ఆ ఫరో రాజు ఇజ్రాయిలీల చేత కట్టించుకున్నాడు. బలవంతంగా, కఠినంగా దాసత్యంలో ఉంచుకొని మహాభయంకరమైన హింస హెబ్రీలకు మొదలైంది. ఆ హెబ్రీల మూల మూలపురుషుడైన అబ్రహాంతో దేవుడు ఒక నిబంధన చేశాడు. నీ సంతానాన్ని ఆకాశ రేణువుల వలె నీ యొక్క సంతానాన్ని విస్తరింపజేస్తా అని దేవుడు ఒకానొక సమయంలో అబ్రహాంతో వాగ్దానం చేసిన దేవుడు ఆ సంతానాన్ని ఆకాశ రేణువుల వలె ఎంతో గొప్పగా చేయడం ద్వారా ఆ యొక్క హెబ్రీయుడైన ఆ యొక్క అబ్రహాంతో దేవుడు చేసిన వాగ్దానం నెరవేర్చాలి దేవుడు గనుక, దేవుడు మాట ఇచ్చి నెరవేర్చేవాడు గనుక కొంతకాలము వారిని ఐగుప్తు దేశానికి బానిసలుగా పంపించాడు. ఐగుప్తి ఐగుప్తు బానిసత్వానికి అబ్రహాం యొక్క సంతతైన వారందరిని పంపిస్తే వారిని చాలా హింసించి బాధించి వారిని వెట్టి చాకిరీ చేయించుకున్నాడు ఫరో రాజు. అయితే ఆ ఇనుప సంకెళ్ళ చేత బాధింపబడుచున్న ఆ యొక్క ఇజ్రాయేలీలు దేవునికి మొరపెట్టారు. దేవుడు మొర వారి యొక్క మొర విని, వారి మూలుగును విని వారికి ఒక నాయకునిగా మోషేను నియమించి, ఆ నియమించిన మోషే ద్వారా దేవుడు కనాను దేశానికి నడిపించాడు. పాలు తేనెలు ప్రవహించే దేశానికి. పాలు తేనెలు ప్రవహించే దేశం అనగా కనాను దేశం. ఆ కనాను దేశంలో అమోరీయులు అనేవారు దుర్మార్గులు ఉన్నారు. ఆ యొక్క ఐగుప్తులో ఎంత దుర్మార్గులు ఉన్నారో ఈ యొక్క కనాను అనే యొక్క దేశంలో అమోరీయుల సంఖ్య, అమోరీయులు అనేకమైన జాతులు ఉన్నారు. వారందరూ కూడా విగ్రహారాధికులు. వారందరూ కూడా ఎలాంటి వారంటే విగ్రహాలు పెట్టుకొని మొక్కేవారు. సర్వ సృష్టిని కర్తను సర్వ సృష్టికర్తను పక్కకు పెట్టి ఆయన సృజించిన వస్తువులను, రాయిని, రప్పను, మొద్దును, చెట్టును, కనపడే ప్రతి పురుగును, మనిషిని కూడా, రాజును కూడా మొక్కేది. వారి పిల్లలను తీసుకొని వెళ్ళి అగ్నిలో పడవేసేది ఆడపిల్లలను కానీ మగపిల్లలు కానీ. వారి యొక్క ఆడపడుచులు, వారి యొక్క వారి యొక్క స్త్రీలు, వారి యొక్క పురుషులు ఎలాంటి వారంటే సోద చెప్పేవారు, జాతకాలు చెప్పేవారు, కర్ణపిశాచి తంత్రములు చేసేవారు. వారి యొక్క పిల్లలను తీసుకొని నదులలో సముద్రాలలో పడవేసేవారు. అగ్నిహోత్రములో అగ్నిలో విసిరివేసేవారు వారి పిల్లలను. భయంకరమైన పాపం. స్త్రీ ఏమి పురుషుడేమి అనేకమైన శరీర కృత్యాలు చేసేవారు. వరుస వరుస వాయిద్యాలు లేకుండా, వరుస వాయి వాయి లేకుండా ఇష్టానుసారంగా తమ యొక్క శరీరాలను ఉప్పొంగ చేసుకునేవారు. డ్యాన్సులు వేసేవారు, చిందులు వేసేవారు, డప్పులు మోగించుకుంటూ విగ్రహారాధన. రోడంతా అయోమయమైన భయానకమైన పరిస్థితులలో ఉన్నారు అన్యులు. వారు నిజమైన దేవుణ్ణి ఆరాధించేవారు కాదు, ప్రకృతిని ఆరాధించేవారు. ప్రకృతిని దేవుడు కలగజేశాడు. దేవుడు ప్రకృతిని కలగజేసి ప్రకృతిని నడిపిస్తున్నాడు. దేవుణ్ణి పక్కకు పెట్టుకొని దయ్యాలను మొక్కే ఆచారము, ఆచార వ్యవహారాలు అన్యులకుండేటివి. వారి దగ్గర నీతి లేదు, అన్యాయము, దోపిడి, దొంగతనాలు, వ్యభిచారాలు, అనేకమైన దు అనేకమైన దుశ్చర్యలు ఉన్నాయి వారికి. భయానకమైన పరిస్థితి. ఒళ్ళు గగోర్పించే విన్యాసాలు చేసేవారు. శరీరము శరీరం మీద బట్టలన్నీ ఊడబీకి వారి యొక్క విగ్రహాల ముందట వ్యభిచారాలు చేసేవారు. స్త్రీ అని పురుషుడని తేడా లేకుండా విచ్చలవిడి శృంగారం చేసేవారు. భయానకమైన విగ్రహారాధన. అసలు భయం లేదు, భక్తి లేదు. శరీరాన్ని ఉప్పొంగ చేయొచ్చు. పాపపు క్రియలలో పాలివారై ఇష్టానుసారంగా దేవునికి కోపం తెప్పించేవారిగా వారు ఉండడం ద్వారా వారి దేశాన్ని తన ప్రజలైన తన జనాంగమైన అబ్రహాంతోని వాగ్దానం చేసిన దేవుడు మోషే ద్వారా ఐగుప్తు దేశంలో నాలుగు వందల ముప్పై సంవత్సరాలు వెట్టి చాకిరీ చేసిన ఇజ్రాయేలీలను మోషే నాయకత్వంలో వారిని విడిపించి ఆ అమోరీయుల పాపపు పట్టణంలో ఉన్న ఆ ప్రజలందరినీ కూడా దేవుడు ఇజ్రాయేలీలకు అప్పజెప్పడం ద్వారా ఇజ్రాయేలీలను వలను అమోరీయులందరినీ కూడా దుర్మార్గులను చంపేశారు, నరికేశారు, తలలు తీసేశారు, ఘోరంగా హింసించారు. ఎందుకు అంటే దేవుడు పవిత్రుడు, వారు అపవిత్రులు. కనుక పవిత్రులు పవిత్రులనే కలుస్తారు, అపవిత్రులు అపవిత్రులనే కలుస్తారు. ఏ గోటి పక్షి ఆ గోటిలోనే చేరుతుంది కదా. మంచికి చెడుకు పొత్తెక్కడున్నది? నీతికి అన్యాయానికి పొత్తెక్కడున్నది? దేవుడు పరిశుద్ధుడు గనక ప్రజలందరూ కూడా పరిశుద్ధులుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రపంచంలో ఉన్న మానవులందరూ దేవుని పిల్లలే, కానీ వారు విగ్రహారాధికులై విచ్చలవిడిగా పాపం చేస్తూ దేవునికి వ్యతిరేకంగా నడవడం ద్వారా దేవుడు ప్రపంచం మొత్తం లోపల ఉన్న రాజ్యాలన్నిట్లలో ఒకే రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. అదే ఇజ్రాయేల్ రాజ్యం. ఆ రాజ్యంలో ఉన్న నుండి ఒక పవిత్రతను ప్రపంచానికి తెలియజేయాలి అని దేవుడు సంకల్పించాడు. ఆ యొక్క పవిత్రమైన రాజ్యముల నుండి ఒక పవిత్రుడైన యేసుక్రీస్తు ప్రభువును రక్షించి సర్వ మానవాళిని రక్షించడానికి దేవుడు చేస్తున్న ఒక పద్ధతి, ఒక ని ఒక నిబంధన, ఒక ప్రత్యేకత దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు ఇజ్రాయెల్ రాజ్యాంగం గురించి. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్ని వచనాలు మనం చూద్దాం. ఇజ్రాయేలు దేవుని ఇజ్రాయేలు ప్రజలందరూ కూడా దేవుని ప్రజలుగా కీర్తింపబడ్డారు. ఇతర జనాంగ ప్రజలు అనేకులున్నారు, ఇతర జాతుల ప్రజలు అనేకులున్నారు. అన్యుల అపవిత్రత ఎలాగున్నదో ఒక్కసారి మనం వివరించుకుందాం. లేవి లేవి కాండము ఇరవై అధ్యాయ ఇరవయో అధ్యాయం ఇరవై మూడో వచనములో, పురుషుని యందు స్త్రీ యందు కర్ణ పిశాచి ఉంది, సోదే ఉన్నది, తంత్రాలు మంత్రాలు యంత్రాలు ఓ అనేకమైన పాపపు హేయకృత్యాలు వారిలో ఉన్నాయి అనే జనులలో. కనుక దేవునికి కోపం వచ్చింది వారి పట్ల. లేవియా కాండంలో పద్దెనిమిదో అధ్యాయం మూడవ వచనంలో, మీరు నివసించిన ఐగుప్తు దేశ ఆచారాల ప్రకారంగా వాటి చొప్పున మీరు చేయకూడదు, వారి కట్టడలను నడవకూడదు అనుసరించి, వారు అపవిత్రులు, వారి ఆచారములు హేయములు అని దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా తెలియజేస్తున్నాడు. వారి యొక్క ఆచారాలు ఎంత భయంకరంగా ఉన్నాయంటే ఇక్కడ తెలియజేస్తా ఉన్నాడు. ద్వితీయోపదేశ కాండము పన్నెండవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనంలో, వారు తమ దేవతలకు తమ పిల్లలను అగ్నిలో వేశారు, అగ్నిలో కాల్చివేశారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదటనే మనం మాట్లాడుకున్నాం, వచనాలు ఇప్పుడు తెలియజేస్తున్నాను. లేవియా కాండము పద్దెనిమిది అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో మీరు ఇలాంటి హేయ కృత్యాలు చేయొద్దు అని తన ప్రజలైన ఇజ్రాయేలీలకు దేవుడు తెలియజేస్తున్నాడు. రాజుల గ్రంథంలో యెజబెలు ఏ విధంగా ప్రవర్తించిందో ఒకసారి మనము చదువుకుందాం. యెజబెలు ప్రేరేపణ చేత అహాబు అనే ఒక రాజు అమోరీయుల ఆచారాలైన వారి విగ్రహాలకు మొక్కి హేయంగా ప్రవర్తించాడు కనుక దాని ఫలితంగా దేవుడు యుద్ధంలో అహాబు రాజును చంపేశాడు. అహాబు యొక్క భార్య అన్యురాలను చేసుకోవడం ద్వారా ఆమె దేవుని యొక్క ప్రజలలో ఉన్న రాజు అహాబు రాజు దేవుని యొక్క బిడ్డ అయినా వాడు దేవునికి వ్యతిరేకంగా యెజబెలు అనే యొక్క తన భార్య యొక్క విగ్రహ తెచ్చిన విగ్రహాలకు మొక్కడం ద్వారా ఆమె ద్వారా ప్రేరేపితంగా జరిగి ఆమె పెట్టిన విగ్రహాలకు మొక్కడం ద్వారా బలి అర్పించడం ద్వారా దేవుని యొక్క ఉగ్రత అహాబు రాజు మీదికి రావడం ద్వారా అహాబు రాజును ఒక యుద్ధంలో దేవుడు చంపేశాడు. అతని యొక్క రక్తాన్ని కుక్కలు నాకాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అది మాత్రమే కాదు, వాడిని ప్రేరేపించిన యెజబెలు అనే ఒక వ్యక్తిని, స్త్రీని కూడా, అహాబు యొక్క రాజు యొక్క భార్యను కూడా దేవుడు వదిలిపెట్టలేదు. ఆమెను కూడా ఆమె ఆమెను యెహూ అనే యొక్క రాజు చేత చంపించి ఆమె యొక్క శవాన్ని కూడా కుక్కలు నాకేటట్టుగా కుక్కలు వచ్చి నాకాయి. ఆమె చనిపోయిన తర్వాత శరీరం మొత్తం ఛిద్రమైపోయింది, గుర్రాల చేత తొక్కించాడు యెహూ దేవుని యొక్క ఆజ్ఞ చేత. దేవుడు దేవుడు పవిత్రుడు. అపవిత్రులైన అన్యజనాంగులతో మీరు సాంగత్యం చేయకూడదు, వారిని వారికి వారికి నమస్కరించకూడదు, వారికి వారికి సెకండ్ కూడా ఇయ్యొద్దు. వారంత అపవిత్రమైన స్థాయిలో ఉన్నారు. వారితోనే ఒకవేళ మీరు స్నేహితం చేసినట్టయితే ఉంటే మీరు కూడా వ్యభిచారులుగా తయారవుతారు, మీరు కూడా పాపపు అంధకార క్రియలలో పాలవుతారు. కనుక మీకు కొన్ని ఆజ్ఞలు, శాసనాలు, కట్టనా కట్టడాలు, కొన్ని వివరణలు ఇస్తున్నాను. వీటి ప్రకారంగా మీరు జీవించండి. అన్య దేశ ఆచారాల చొప్పున మీరు జీవించకండి అని దేవుడు ఇజ్రాయేలీలకు తెలియజేసి వారిని పవిత్రంగా దేవుడు కాపాడుకుంటూ ఆ యొక్క రాజ్యం, ఆ యొక్క జనాంగంలో నుంచే యేసుక్రీస్తు ప్రభు అయిన ఒక వ్యక్తిని పుట్టించి, తన సేవకుని పుట్టించి, ఆయన ద్వారా సర్వ ప్రపంచాన్ని అన్యుడేమి, గ్రీసు దేశస్థుడేమి, రోమీయుడేంది, ప్రపంచంలో ఉన్న సర్వ మానవాల్ని కూడా యేసు క్రీస్తు ప్రభు యొక్క రక్తం ద్వారా పవిత్రపరిచి అందరినీ కూడా సమాధానపరుచుకొని అందరూ కూడా దేవుని పిల్లలుగా దేవుడు చేయాలని ఈ రోజున యేసుక్రీస్తు ద్వారా సర్వ మానవాల్ని పిలుస్తున్నాడు. ప్రియమైన దేవుని పిల్లారా, ఈ విషయం ఎవరైతే నమ్మి విశ్వసిస్తారో వారందరూ కూడా దేవుని పిల్లలుగా చిత్రీకరించబడతారు. దేవుని యొక్క జీవగ్రంథంలో పేరు రాయించుకోగలుగుతారు, పరిశుద్ధాత్మతో నింపగలుగుతారు. యేసుక్రీస్తు ప్రభు సన్నిధులుగా, సంబంధులుగా, సహోదరులుగా జీవించడానికి ఈ లోకంలో మాత్రమే కాక రాబోయే నిత్య జీవంలో కూడా చిరంజీవిగా స్వర్గంలో దేవుని యొక్క దేవునితో నుండే గొప్ప అవకాశం కల్పించుకుంటారని ఈ సందేశం ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇజ్రాయేలీలను మొదటగా దేవుడు తన ప్రజలుగా, తన రాజ్యంగా దేవుడు, తన యాజక రూపమైన రాజ్యంగా దేవుడు ఏర్పరచుకున్నాడు. ఎందుకు అనంటే ఆ రాజ్యంలో నుంచి, ఆ యొక్క ప్రజల నుండి ఒక పరిశుద్ధుణ్ణి పుట్టించి సర్వ మానవాళిని దేవుడు రక్షించుకోవడానికి దేవుని యొక్క ముందు భవిష్యత్ జ్ఞానమే. అందుకని ఆ రోజులలో ఆ యొక్క ఇజ్రాయేలీలకు పాపం రావద్దు, పాపం అంటించుకోవద్దు అనంటే విగ్రహారాధనకు కానీ, వ్యభిచారానికి కానీ, పాపపు క్రియల ద్వారా కానీ ఎలాంటి యొక్క పాపాన్ని ఇజ్రాయేలీలకు అంటించొద్దు అని దేవుని యొక్క అభిలాష, దేవుని యొక్క కోరిక. కనుక దేవుడు ఇజ్రాయేలీలను ఏ పాపం అంటించుకోకుండా తమకు యేసు ఇజ్రాయేలీలకు దేవుడు ఏ పాపం అంటించుకోకుండా దేవుడు వారికి తన దూతల ద్వారా, దేవదూతల ద్వారా ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు. ఆ ధర్మశాస్త్రంలో ఉన్న ఆజ్ఞల ప్రకారంగా నడవమని అధికారిగా, నాయకునిగా మోషే గారిని నియమించి మోషే గారి చేత నలభై సంవత్సరాలు అరణ్యంలో ప్రయాణంలో ఐగుప్తు నుంచి కనాను దేశానికి నడిపించే క్రమంలో నలభై సంవత్సరాలు వారికి ఆకాశం నుంచి మన్నను కురిపించి వారు బ్రతికిన నలభై సంవత్సరాల ప్రయాణ కాలంలో వారి బట్టలు కూడా మాయలేదు, చీకిపోలేదు, వారు వేసుకున్న చెప్పులు కూడా అరగలేదు. అగో అలాంటి జీవితం వారికి ఇచ్చాడు. వారు పెట్టని తోటలను, వారు తవ్వని బాయిలను, వారు వేయని రోడ్లను, వారు కట్టని కోటలను, వారు పండించని పంటలను దేవుడు వారికి ఇచ్చాడు. అదేవిధంగా నీవు అర్హుని కాకున్నా కానీ యేసుక్రీస్తు ద్వారా నిత్య జీవం ఇవ్వడానికి ఆనాడు వారికి ఏ విధంగానైతే కనాను దేశాన్ని ఇచ్చాడో, ఈనాడు నీకు నాకు కూడా యేసుక్రీస్తు ద్వారా నిత్య జీవం ఇవ్వడానికి పిలుస్తున్నాడు. రా, కదలిరా.
ప్రపంచ మానవులారా, క్రీస్తును నమ్మండి, క్రీస్తును విశ్వసించండి, క్రీస్తును స్వరక్షకుడిగా అంగీకరించండి. స్వర్గాన్ని, పరలోకాన్ని సంపాదించుకోండి, నిత్య జీవాన్ని సంపాదించుకోండి, చిరంజీవిగా ఉండండి. ఇగో యూట్యూబ్ ద్వారా మేము మిమ్మల్ని పిలుస్తున్నాను, రండి, రక్షణ పొందండి, వినండి, విశ్వసించండి, దేవుని పిల్లలుగా జీవించి పరమందున్న దేవుని మహిమపరచవలసిందిగా కోరుతూ ఈ మాటలు నేను ఇంతటితో ముగిస్తున్నాను. ఈ మాటలు విన్న మీరందరూ ధన్యులు. ఈ మాటల ప్రకారంగా జీవించి దేవుని యొక్క కృపను పొందవలసిందిగా ప్రభు పేరిట మేము మీకు తెలియజేస్తున్నాను. చిన్న ప్రార్థనతో ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ముగించుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, నీ నామమునకు ఎనలేని స్తుతులు స్తోత్రములు చెల్లించున్నాను. చెప్పాలనుకున్న ప్రతి మాట, నాలో ఉంచిన ప్రతి మాటని పిల్లలకు బోధించాను ఆయన. తండ్రి, విన్న నీ పిల్లలు వారి యొక్క హృదయంలో ఉంచుకొని వాటి ప్రకారంగా జీవించి నీవిచ్చే మహాభాగ్యాన్ని పొందు పొందుకునే వారిగా ఉండులాగున సాయం చేయమని మా ప్రభును మీ ప్రియకుమారుడగు నజరేయుడగు యేసు క్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు ప్రభు యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము తల వంచిన ప్రతి బిడ్డ మీదను, కుమారుని మీదను, కుమార్తె మీదను, నా మీదను, నా కుటుంబం మీదను, సమస్త పరిశుద్ధులందరి మీదను ఉండునుగాక. ఆమేన్.